అయితే యేసు ప్రభు ఇక్కడ అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, నువ్వెందుకు భయపడుచున్నావు, నువ్వు ఇంకా నమ్మిక లేక ఉన్నావా అని అడిగాడు. అంటే యేసు ప్రభు మన బ్రతుకు దోనిలోనికి ప్రవేశించిన తర్వాత ఇంతకు ముందు జీవిత కాలంలో ఎన్నో తుఫాన్లు వచ్చాయి, ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, ఊహించని పరిణామాలు ఎదురు చూసాం, అను అనుభవించాం. అయితే వాటన్నిటినీ సమసిపోయేటట్టు ఆయన చేసి ఆశ్చర్యకరమైన మలుపులు తిప్పి మన బ్రతుకు దోణిను ఆగిపోకుండా మునిగిపోకుండా సాగిపోయేటట్టు ఆయన ఇప్పటిదాకా చేస్తూ వచ్చాడు. శిష్యులను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటే, భయం ఎప్పుడొచ్చిద్ది అనే దానికి అక్కడ సమాధానం చెప్తున్నాడు. ఎప్పుడు మనం నమ్మకాన్ని కోల్పోతామో, విశ్వాసాన్ని కోల్పోతామో అప్పుడు భయము మనల్ని ఆవరించిద్ది. విశ్వాసం ఉన్న దగ్గర భయానికి తావు లేదు, భయం ఉన్న దగ్గర విశ్వాసం లేదనే అర్థం. ప్రభు చేసిన కార్యాలు మానవాతీతమైన కార్యాలు, వాళ్ళు ఊహ కూడా ఊహించని అద్భుతాలు వాళ్ళు కళ్ళారా చూశారు. చూసి కూడా ఇన్ని చేసిన వాడు తమ దోణిలో ఉన్నాడని ఎరిగి కూడా తాము ఒంటర్లమైనట్టు, తమ దోణిలో యేసు లేడన్నట్టు, తమ జీవితంలో యేసు లేడన్నట్టు, యేసు వారిని వదిలేసి వెళ్ళిపోయాడన్నట్టు భయం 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 గుప్పెట్లో బ్రతకటం దేవుని బాధ కలిగించింది. మీ జీవితంలో పెను తుఫాన్లు రేగటం, వాటిని నేను ఆపటం అనేది ఇది మీ జీవితంలో మొదటిసారి అయితే మీరు భయపడటంలో అర్థం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు అనుభవాలు లేవు కాబట్టి. మీరు నా కార్యములు ఎరగని వారైతే, మీరు నా స్పర్శను తెలియని వారైతే, మీరు నా కృపను ఎరగని వారైతే, నా ప్రేమను తెలియని వారైతే, నా శక్తిని ఎరగని వారైతే, నా కార్యములు చూడని వారైతే, ఇదే మొదటిసారిగా మీరు నా యొద్దకు వచ్చిన వారైతే మీరు ఎదుర్కొంటున్న ప్రతికూలతలో మీరు భయపడటంలో అర్థం ఉంది. కానీ ఇదే మొదటిసారి నీ జీవితంలో నేను కార్యాలు చేయటం అనేది? లేకపోతే గతంలో నువ్వు అనుభవించావా? దేవుడు అడుగుతున్నాడు నేను, నువ్వేం చెప్తావు? నీ సమాధానం చెప్పు. రుచి చూశానన్నావుగా, నా ప్రేమను నువ్వు నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని నీకు తెలుసు కదా, నా జ్ఞానముతో సమస్తము సమకూర్చి నీ మేలుకే తిప్పుతానని నీకు తెలుసు కదా. కానీ ఈరోజు నువ్వు ఇంతగా కొన్ని ప్ర ప్రతికూలతలకు భయపడుతున్నావు, బాగా ఆలోచిస్తున్నావు, కృంగిపోతున్నావు, పదే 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 తలంచుకొని ఇబ్బంది పడుతున్నావు అంటే నువ్వు ఇంకా నమ్మిక లేక ఉన్నావని నేను అనాల్సి వస్తుంది అంటున్నాడు ఆయన. అంటే నువ్వు భయపడటంలో అర్థం లేదని చెప్తున్నాడు ఆయన.